అందరికీ నమస్కారం. Welcome to our channel. Kalvakuntla Kavitha ఈరోజు ఫస్ట్ టైం ఆవిడ కొత్త ఇంటి పేరు చూసా. అంటే వాళ్ళ భర్త ఇంటి పేరు ఎక్కడో బీఆర్ఎస్ వాళ్ళే పెట్టారు, అంటే బీఆర్ఎస్ సపోర్టర్స్. దేవనపల్లి కవిత అనుకుంటా, if I'm not wrong. Yeah, so Kalvakuntla Kavitha గారిని బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఇక్కడ దురదృష్టం ఏంటంటే పాపం ఇవన్నీ కేసీఆర్ చూస్తున్నాడు, కేసీఆర్ కళ్ళ ముందు ఇవన్నీ జరుగుతున్నాయి. ఏదో హరీష్ రావుని, సంతోష్ రావుని ఏదో ఆమె అంటే అభియోగాలు మోపింది వారిపైన, వారిని ఏదో అనిందని చెప్పేసి సస్పెండ్ చేశారని నేను చూశాను. నేను డెప్త్లోకి వెళ్ళదలుచుకోలేదండి, ఎందుకంటే తెలంగాణ పాలిటిక్స్ని నేను అంత క్షుణ్ణంగా నేను ఫాలో అవ్వను. బట్ ఇక్కడ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో మా షర్మిలమ్మ ఏం చేస్తుందో ఆల్మోస్ట్ డిటో తెలంగాణలో కవిత గారు కూడా అదే చేస్తున్నారు. ఎవరు మంచి ఎవరు చెడ్డ అన్నది నేను డిసైడ్ చేయనండి. బట్ ఆడవాళ్ళకి ఇప్పుడు పాలిటిక్స్లో నేను చెప్తున్నానండి, ఎవరు అధ్యక్షులు కావాలో, లేకపోతే ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలో, లేకపోతే మగవాళ్ళకి ఇచ్చినంత ఆడవాళ్ళకి ఇవ్వాలన్నా, I mean ఒక తండ్రికి కొడుకు కూతురు ఉంది అంటే even that one is difficult to say అండి. ఎవరికి ఎక్కువ ప్రావీణ్యం ఉండి ఎవరికి ఎక్కువ నైపుణ్యం ఉంటే వాళ్ళే అధ్యక్షులు అవుతారు. ఎందుకంటే ఒక పార్టీ నడపాలంటే అంత సులభమైన పని కాదు. కానీ ఎటొచ్చి ఒక కుటుంబంగా తీసుకుంటే, అంటే ఒక కుటుంబంలో అబ్బాయికి ఎంత ప్రాధాన్యత ఉందో అమ్మాయికి కూడా అంతే ప్రాధాన్యత ఉండాలి అంటే తప్పకుండా ఉండాలి. ఎక్కడి వరకు ఉండాలి? ప్రేమ, అనురాగాలు, ఆప్యాయతలు అక్కడి వరకు సమ ప్రాధాన్యత ఖచ్చితంగా ఉండాలి. కానీ ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండి. చాలామంది ఒప్పుకుంటారు, చాలామంది ఒప్పుకోకపోవచ్చు. బట్ what I feel, ఒకసారి పెళ్ళయ్యి అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఫర్ ఎనీ గర్ల్ అండి, that will be their family. I mean priorities change అవుతాయి. ఇక్కడ తల్లిదండ్రుల్ని ఇగ్నోర్ చేయాలని కాదు, లేకపోతే వీళ్ళతో బాంధవ్యాల్ని తెంపుకోవాలని కాదు. But because of so many factors, ఇప్పుడు ఆర్థికంగా కానీ, లేకపోతే డే టు డే యాక్టివిటీస్ చూసుకోవడం కానీ, లేకపోతే ఇతరత్ర, that will become her new home ఒక ఆడపిల్లకి. సో ఒక బెస్ట్ వేలో చెప్తాను చూడండి. ఇప్పుడు సపోజ్ షర్మిల గారు ఇంకొక పెద్ద రాజకీయ కుటుంబంలోకి కోడలుగా వెళ్ళారనుకోండి, అంటే ఆమె లవ్ మ్యారేజ్ చేసుకుంది, బ్రదర్ అనిల్ని చేసుకుంది, అతను just normal person, that's fine. కానీ ఒక పెద్ద రాజకీయ కుటుంబంలోకి వెళ్ళింది అనుకోండి, అక్కడ వాళ్లకు పదవులో లేకపోతే పార్టీ ఉందనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ సేమ్ ప్రాధాన్యత ఉండదు కదా, ఉండదు కదా. ఎలా ఉంటుంది? Because they say this is our family, this is totally different. మరి మగవాళ్ళకు ఆ సౌకర్యం లేనప్పుడు ఆడవాళ్ళు ఆల్రెడీ ఆ ఇంటికి వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఈ ఇంటికి వచ్చేసి, ఈ ఇంట్లో కూడా నాకు సమాన హక్కు ఉంది, ఆ ఇంట్లో నాకు ఎంత హక్కు ఉందో ఈ ఇంట్లో కూడా నాకు అంతే హక్కు ఉంది, నాకు ఈ ఇంట్లో కూడా అన్నీ జరగాలి అంటే ఏది ఆర్థికంగా లేకపోతే పదవుల పరంగా లేకపోతే ఇంకొక విధంగా ఇంకొక విధంగా అనడము నాకైతే కరెక్ట్ అనిపించదండి. నాకు యాక్చువల్గా చెప్పాలంటే నాకేమో ప్రాబ్లం లేదు, ఎందుకంటే మా ఇంట్లో ఆడపిల్లలు లేరు, నాకు ఇద్దరు అన్నలే. బట్ స్టిల్ ఒకసారి నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత that is your family. Of course మీ పేరెంట్స్కి నువ్వు సపోర్ట్ చేయలేకపోతే వాళ్ళు నీకు సపోర్ట్ చేస్తారు, that's a different thing. కానీ ఇది మ్యాండేటరీ అని వస్తారు చూడండి, నాకు అది కరెక్ట్ అనిపించదు, నాకు కరెక్ట్ అనిపించదు. ఇప్పుడు కేసీఆర్ గారి ఫ్యామిలీ కంటే పొలిటికల్గా కవిత గారి ఫ్యామిలీ పవర్ఫుల్గా స్ట్రాంగ్గా వాళ్ళ హస్బెండ్ ఇంకా ఇదిగా ఉన్నారనుకోండి, ఎగ్జాంపుల్ కేటీఆర్ వెళ్ళేసి నాకు 50% కావాలని అడిగే హక్కు ఉంటుందే? ఉండదు, అది ఉండదు. ఇప్పుడు కవిత కానీ కేటీఆర్ కానీ కేసీఆర్ గారి పేరు చెప్పుకుంటున్నారు, కేసీఆర్ గారికి అది నచ్చలేదు. ఏది కవిత చేసే పనులు కేసీఆర్ గారికి నచ్చలేదు, అందుకే సస్పెండ్ చేశారు. పైపెచ్చు ఏదో ఆర్థిక లావాదేవీల కోసము ఇదొక ఫ్యాషన్ అయిపోయిందండి. ఆర్థిక లావాదేవీలో లేకపోతే ఏమైనా ఇంట్లో గొడవల్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి బహిరంగంగా బయటకు వచ్చి విమర్శ చేయడము అదొక ఫ్యాషన్ అయిపోయింది. యాదృచ్ఛికం ఏంటంటే అలా ఇంట్లో ఉన్న ఆడపిల్లలే బయటకు వచ్చి అలా గోల చేస్తున్నారు. ఈ కల్చర్ మంచిది కాదు. అంతిమంగా ఎవరికి నష్టము? యాజ్ ఎ ఫ్యామిలీ మీరు నష్టపోతున్నారు. నాకు సమాన హక్కు కావాలా, నాకు అన్నింటిలో 50% కావాలని చెప్పేసి ఆ ఫ్యామిలీనే నువ్వు ఇబ్బంది పెడుతున్నావు, ఆ ఫ్యామిలీనే నువ్వు టార్గెట్ చేస్తున్నావు. అది అర్థం కావట్లే వాళ్ళకి. కాదండి, మా అన్న నాకు ఆస్తిలే కాబట్టి నేను రాజకీయంగా మా అన్నని ఇబ్బంది పెడతా అనడం ఎంతవరకు కరెక్టు? ఎంతవరకు కరెక్టు? ఒకసారి పెళ్లి చేసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ నీకు ఫ్యామిలీ ఉంది, అక్కడ నీకు అంటే నేను చెప్పేది మళ్ళా ఇక్కడ ఏమి ఇగ్నోర్ చేయాలని కాదు, ఇక్కడ కూడా నిన్ను ఇంతకుముందు ఎట్లా చూసుకున్నారో అట్లా చూసుకుంటారు. కానీ నీకు అక్కడ ఫ్యామిలీ ఉంది కదా, చూసుకోవాల్సినంత నీకు అక్కడ ఉంది కదా. You will have your own family, your kids. నీకు నీ ఇంటి పనులు, నీ కుటుంబ వ్యవహారాలు చూసుకోవడానికి నీకు టైం సరిపోదు. మళ్ళీ ఇక్కడికి వచ్చేసి తగదునమ్మా అంటూ మళ్ళీ ఈడ కూడా అంత నాకు సమానంగా కావాలి, నాకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, నాకు 50% ఇవ్వాలి, నేను అది చూస్తాను ఇది చూస్తాను అంటే ఎంతవరకు కరెక్టు?
ఒకసారి మీరు పెళ్లి చేసుకుని వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను చెప్తున్నాను కదండి, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే ఎస్ తల్లిదండ్రులు సహాయం చేస్తారు. ఒకవేళ తల్లిదండ్రులకు ఇబ్బంది ఉంటే వాళ్ళు సహాయం చేయొచ్చు, అన్నకు చెల్లి, చెల్లికి అన్న చేయొచ్చు. On what terms? Like helping each other, because siblings కాబట్టి, తోడబుట్టిన వాళ్ళు కాబట్టి అట్లా హెల్ప్ చేసుకోవచ్చు. కానీ లేదు ఈరోజు మా అన్న బాగా సంపాదించుకున్నాడు, లేకపోతే మా అన్నకు ఒక పార్టీ ఉంది, మా అన్నకు ఒక బాగా పేరు వచ్చింది, నాకు కూడా సమాన హక్కు కావాలి, ఎందుకంటే అది మ్యాండేటరీ అనడం తప్పు. That's what I feel. ఇప్పుడు అదే కవిత గారి భర్త, అదే షర్మిల గారి భర్త వీళ్ళకంటే ఎక్కువ పొజిషన్ ఉన్నారు అనుకోండి, వీళ్ళకి అక్కడికి వెళ్ళి నాకు సమప్రాధాన్యత ఇవ్వండి అని కేటీఆర్ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ అడిగే హక్కు ఉంటుందే? ఉండదు. మరి అటుపక్క నుంచి ఈ హక్కులు ఎందుకు? ఇంకోటి కూడా ఈ ఇంట్లో ఆడపిల్లలకే చెప్తున్నా, మీరు ఇట్లా బయటకు వచ్చేసి మీరు రచ్చ చేస్తున్నారు కదా, ఏందేందో మాట్లాడుతున్నారు కదా. పార్టీలు, పొలిటికల్ పార్టీలు అన్నవి అఫ్కోర్స్ కేసీఆర్ గారు బీఆర్ఎస్ పెట్టిండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిండొచ్చు, కానీ ఎంతోమంది వాళ్ళ మీద అభిమానంతో, వాళ్ళ మీద ఇష్టంతో ఆస్తులు అమ్ముకొని, కుటుంబాల్ని త్యాగాలు చేసుకుని, బంగారం అమ్ముకొని, జీవితాల్ని పణంగా పెట్టి రాజకీయాలు చేసిండ్రు. వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదమ్మా. ఏదో ఇంట్లో ఉన్న గొడవలో, ఆర్థిక గొడవలో, ఇంకోటి ఇంకోటి అదే కాదు కదా, అదే కాదు కదా, బ్రాడ్ మైండ్తో ఆలోచించాలి కదా. అలా ఆలోచించుకోకుండా మా అన్న నాకు ఇది ఇస్తాడు, ఇలా నేను తిరుగుబాటు జెండా ఎగరేస్తాను, మా అమ్మకు చెప్తాను, లాస్ట్లో మా అన్నకు ఓటేద్దని చెప్తాను, బలవంతంగా చెప్పిస్తాను. ఎంతమంది కార్యకర్తలు నలిగిపోతారు. ఈ మధ్య నేను ఇండియాలో చూస్తున్నానండి, ఇది కూడా బాగా ఫ్యాషన్ అయిపోయిందంట. ఎప్పుడో 30 ఏళ్ళ కిందట పెళ్లి చేసి పంపించుంటారు అత్తారింటికి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లోనే అండి, నాకు తెలిసింది చెప్తున్నాను, ఆ అబ్బాయికి ఎంతైతే వాళ్ళు ఆస్తిగా మిగిలిస్తారో కూతుర్లకే అంతగా కట్నాలు ఇచ్చి పంపిస్తారు. కట్నం తప్పు అంటే ఇంకా తప్పే, కానీ అది నడుస్తుంటుంది. అంటే కట్నం అనే కంటే కూడా అప్పుడు కూతురు అత్తారింటికి వెళ్తుంది కాబట్టి కూతురికి ఏదైతే ఇవ్వగలమో అవన్నీ ఇచ్చి పంపిస్తారు. తర్వాత మామూలుగా ఒక వ్యవసాయ కుటుంబం గురించి నేను చెప్తున్నానండి, వాళ్లకు డబ్బులు బంగారం ఇచ్చి కూతుర్ని అత్తారింటికి పంపిస్తారు. కొడుక్కి పొలం ఉంటుంది. కొన్నిసార్లు చాలా కుటుంబాల్లో ఆ ఆడబిడ్డకు పెళ్లి చేయడానికి అప్పులు చేసింటారు. వాడు కొడుకు కాయ కష్టం చేసో ఏదోటి చేసి ఆ అప్పులు తీర్చి ఆ భూమిలోనే పండించి వాడు ఏదో చేసుకుంటుంటాడు. ఒక 25 ఏళ్ళ తర్వాత, 30 ఏళ్ళ తర్వాత కూతురు వచ్చేసి నాకు సమాన హక్కు ఉందని ఈ మధ్య కోర్టులలో కేసులు వేస్తున్నారంట. ఇది బాగా ఫ్యాషన్ అయిపోయింది, ఇది ట్రెండ్ అయిపోయింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. ఏంటికమ్మా, మీ కుటుంబాలు మీకు ఉంటాయి కదా. నేను మళ్ళీ చెప్తున్నానండి, నాకేం చెల్లెళ్ళు లేరు నాకు అట్లా వచ్చి కేసులు వేయడానికి, మేము ముగ్గురం మగపిల్లలమే. కానీ అది కరెక్ట్ కాదనిపిస్తుంది. ఇప్పుడు నేను వెళ్ళి మా మామూలతో గొడవ పడడం కూడా కరెక్ట్ కాదు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, because I have my own family, they have their family, will have a good relation, that's it.
ప్రధానంగా ఎక్కడ సమస్యలు వస్తున్నాయి? ఆర్థికపరమైన విషయాల్లోనే గొడవలు వస్తున్నాయి. కాబట్టి ఆడవాళ్ళందరికీ మీరు చేయాల్సినటువన్నీ చేయండి. మీ పుట్టింతో అన్ని రకాలుగా మీరు సత్సంబంధాలు పెట్టుకోండి. కానీ ఆర్థికంగా వాళ్ళని ఇబ్బంది పెట్టకండి దయచేసి. మీకుండేది మీకు ఉంటుంది. ఒకవేళ మీకు ఇబ్బందులు ఉంటే వాళ్ళు మీరు అడగకముందే మీకు సాయం చేస్తారు వాళ్ళకు ఉండేంతలో. కానీ హక్కు అని చెప్పేసి పోయి కోర్టులో కేసులు వేసి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయిందండి. అంతా అదేమవుతుందంటే అదొక జోక్ అయిపోయింది. ఆ కుటుంబం నవ్వుల పాలు కావడము వద్దు, అది అవసరమే లేదు. ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది. అఫ్కోర్స్ ఇది మనం ఏదో 10 నిమిషాల్లో చెప్పేంత చిన్న ఇష్యూ అయితే కాదు. It has so many ifs and buts. చాలా కారణాలు ఉండొచ్చు, వాళ్ళది కరెక్ట్ ఉండొచ్చు, మనది తప్పు ఉండొచ్చు. కానీ ఒక పద్ధతి అంటూ పెట్టుకుంటే, అదేదో హిందీ డైలాగ్ చెప్పి ముగించచ్చండి, క్యోకి సాస్ భీ కభీ బహూతి అని, అత్త ఒకప్పటి కోడలే. ఇప్పుడు మనం వేరే వాళ్ళ ఇంటికి వెళ్తాం, అక్కడ వాళ్ళకు కొడుకు కూతురు పుడతారు, వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళని ఇంకొక ఇంటికి ఇచ్చి పెళ్లి చేస్తాం, మళ్ళీ వాళ్ళు వచ్చి కూడా పెట్టుకుంటే ఇది ఒక సైకిల్ అయిపోతుంది, ఇది ఒక రొటీన్ అయిపోతుంది. లేకపోతే ఏం చేయాలంటే రాజకీయ పార్టీలు ఉన్న వాళ్ళు కొడుకు కూతురు ఉంటే ముందుగానే చెప్పేలా, నాకు మళ్ళీ కూతురికి ఇచ్చిన అధ్యక్ష పదవి నాకేం బాధలే, ఒకరు అధ్యక్షులు ఒకరు అధ్యక్షులు కాదు అని ముందుగానే బాండ్ రాసేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. లేకపోతే 2 పార్టీలు పెట్టడం మేలు, ఇద్దరు పిల్లలు ఉంటే 2 పార్టీలు పెట్టారనుకో ఏ తలకాయ నొప్పి ఉండదు. మధ్యలో నలిగిపోయేది కార్యకర్తలు ఇప్పుడు. That is the biggest problem.